యువతి యువకుల నిజమైన ప్రేమకు ఆరాధనకు ముగింపు ఏంటి? సిగ్గుపడకుండా చెప్పాలి అంటే ఎంతటి బలమైన బంధమైనా సరే శృంగారంతోనే ముగుస్తోంది. అసలు స్వచ్ఛమైన ప్రేమ అంటే కామం, సుఖం, అంతులేని ఇంద్రియ సుఖమత్తు కానే కాదు. కానీ నేటి యువతి యువకులు మాత్రం కామవాంఛల కోసం కుటుంబాన్ని బలిపెట్టి పిల్లల జీవితాలను కూడా నాశనం చేస్తూ ఉన్నారు. టోటల్ గా చెప్పాలి అంటే శారీరక సుఖం కోసం మత్తులో కొకైన్ తీసుకున్న కామ రాణి రాణులా ప్రవర్తిస్తూ ఉన్నారు. హైదరాబాద్ లో జరిగిన మహేష్ అనే క్యాబ్ డ్రైవర్ హత్య సమాజంలోని చెత్త పోకడలకు మరో ఉదాహరణ. బుక్యా మహేష్ the Bhadradri Kothagudem జిల్లా జులూరుపాడు దగ్గరలోని గుండ్లరేవు. ఇతనికి పాల్వంచ మండలం కరకవాగుకు చెందిన లతతో పెళ్లయింది. వీరికి ఒక కొడుకు కూతురు ఉన్నారు. అయితే కొన్నాళ్లకు కుటుంబాన్ని పోషించుకునేందుకు, పిల్లలకు మంచి చదువు చెప్పించేందుకు హైదరాబాద్కు కుటుంబాన్ని మార్చాడు మహేష్. ఇతను క్యాబ్ నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. కుటుంబ సమస్యలు పెద్దగా ఏమీ లేవు. మహేష్ కు పిల్లలంటే పంచప్రాణాలు. వారి భవిష్యత్తు కోసం నిద్రలేని రాత్రులు గడుపుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. ఇటు పిల్లలకు కూడా నానంటే మరో సంతోషాల లోకం. ఇటు లత కూడా భర్తతో సఖ్యతగా ఉండేది. 6 నెలల క్రితం మహేష్ తన కుటుంబాన్ని కేపీహెచ్బి హైదర్ నగర్ దగ్గరలోని రామ్ నరేష్ నగర్ కు మార్చాడు. తనకు ఆసుపత్రి దగ్గరగా ఉంటుందని, పిల్లలకు కూడా మంచి స్కూల్స్ ఉంటాయనుకున్నాడు. ఆసుపత్రి ఎందుకు దగ్గర అనుకున్నాడంటే తనకు ప్రాబ్లం ఉంది. అదే ఇప్పుడు మనం చూద్దాం. లైఫ్ హాయిగా సాగుతున్న వేళ మహేష్ కు అనారోగ్యం సడన్ బ్రేక్ వేసింది. అది కూడా 2 సార్లు. మహేష్ కు పక్షవాతం వచ్చింది. ఇతను కొన్నాళ్ల పాటు ఇంట్లోనే గడపాల్సి వస్తోంది. అయినా సరే ఆరోగ్యం కుదుట పడగానే పిల్లల కోసం పని చేయాలనుకున్నాడు. అప్పైనా చేసి తొందరగా నడవాలనుకున్నాడు. చికిత్స తీసుకుంటూనే ఇంటికే పరిమితమైన మహేష్ కుర్చీలోనే ఉండేవాడు. అయితే మహేష్ కు క్లోజ్ ఫ్రెండ్ విక్రమ్ ఉన్నాడు. ఈ విక్రమ్ కూడా క్యాబ్ డ్రైవరే. ఇతను అప్పుడప్పుడు మహేష్ ఇంటికి వచ్చి వెళుతూ ఉండేవాడు. అప్పుడే విక్రమ్ కి మహేష్ భార్య లతపై కన్ను పడింది. ఇటు లత కూడా కొత్త సుఖం కోరుకుంది. భర్త కుర్చీకే పరిమితమయ్యాడు. తాను ప్రియుడితో ఎంజాయ్ చేయాలనుకుంది. పైగా తాను తోడుంటానంటూ లతకు చెప్పాడు. మహేష్ కు మాయమాటలు చెప్పి ఇద్దరు శృంగారంలో తేలియాడేవారు. ఇద్దరి సంబంధం పీక్స్ కు చేరింది. మహేష్ ఆసుపత్రికి అలా వెళితే చాలు ఇలా ప్రియుడిని ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది లత. ఇలా 6 నెలలకు పైగా లతా విక్రమ్ల దగ్గరయ్యారు. కానీ ఇంటి దగ్గరే ఉంటున్న మహేష్ కారణంగా లతా విక్రమ్లకు రహస్యంగా ఎంజాయ్ చేసే వీలు మాత్రం కలిగేది కాదు. దీంతో లత ఏదో ఒక కారణం చెప్పి బయటికి వెళ్లి ప్రియుడితో సరస సల్లాపాల్లో తేలియాడేది. మరి చేసేది ఎలాగూ చేస్తూనే ఉంది. అయితే ఆ వేడిని ఇంకా పెంచుకోవాలనుకుంది. ప్రియుడితో బంధం జీవితాంతం కొనసాగించాలనుకుంది. అలాగే ఈ లతతో బంధం విక్రమ్కి కూడా స్వర్గం కనిపించింది. నేను నీకు జీవితాంతం తోడుగా ఉంటాను, నీ మొగుడిని చంపుదామన్నాడు. నేను కూడా అదే అనుకుంటున్నానని లత చెప్పింది. ఎందుకంటే మూడు బుళ్ళ అందం కంటే కూడా 6 నెలల క్రితం పరిచయమైన విక్రమ్తో తదుపరి జీవితాన్ని కోరుకుంది లత. పైగా భర్త కోలుకుని తమకు ఆసరాగా ఉంటాడనే నమ్మకం లేదు. అలాగే అంతకు మించిన శారీరక సుఖం కూడా ఇస్తాడా అనే డౌట్ కూడా వచ్చింది. ఇక విక్రమ్తో అక్రమ్ బంధం ఆమెకు ఇంకా నచ్చింది. ఇంకేముంది, ఇద్దరు కలిసి పాపం పక్షవాతంతో కుర్చీకే పరిమితమైన మహేష్ ను చంపాలనుకున్నారు. ప్రియుడి సాయంతో భర్తను లేపేసేందుకు సిగ్గు, లజ్జ, మానం ఈ మూడు వదిలేసింది లత. పోలీసులు పట్టుకుంటే పిల్లల జీవితాలు నాశనం అవుతాయని కూడా ఆలోచించలేదు. ఎంతసేపు ప్రియుడితో క్షణికమైన సుఖమే జీవితాంతం కావాలనుకుంది. అంతే, సినిమాలు సీరియళ్లు చూసిన బ్రెయిన్ వాడింది లత.
భర్తకు పక్షవాతం ఉంది కాబట్టి మూర్ఛతో చనిపోయాడని నమ్మించాలనుకుంది. పాపం అమాయకులైన పిల్లలు స్కూల్కి వెళ్లగానే జూన్ 23న ప్రియుడు విక్రమ్ ఇంటికి వచ్చాడు. కాసేపు మహేష్తో పిచ్చాపాటి మాట్లాడాడు విక్రమ్. తాను సాయంగా ఉంటానని, ధైర్యంగా ఉండాలని కహానీలు చెప్పాడు. ఇక పక్కా ప్లాన్తో భర్తను బెడ్రూమ్లోకి తీసుకెళ్లింది. కాసేపు పడుకోండి, విక్రమ్ పడుకోబెట్టేందుకు సాయం చేస్తాడని చెప్పింది. కుర్చీలో కూర్చొని నడుం నొప్పి రావడంతో సరేనన్నాడు. ప్రియుడితో కలిసి మహేష్ ను బెడ్రూమ్ కి వీల్ చైర్లో తీసుకెళ్లింది. వెంటనే తన ఒంటిపై ఉన్న చున్నీని లవర్కిచ్చింది. కుర్చీని నెడుతూ ఉన్న లత ముందుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతానని చెప్పింది. కానీ వెంటనే లవర్కు సైగ చేయగా ఆ వెంటనే విక్రమ్ చున్నీతో మెడకు కుర్చీలో ఉండగానే ఉరేసేశాడు. కుర్చీ కింద పడకుండా లత పట్టుకుంది. పాపం భార్య తనను చంపుతుంటే కళ్లతో చూస్తూ బ్రతికేందుకు శతవిధాలా ప్రయత్నించాడు భర్త. తన భార్య చంపుతుందని అస్సలు కలలో కూడా ఊహించలేదు మహేష్. కాసేపటికే అలికిడి లేకపోవడంతో చనిపోయాడులే అనుకున్నారు. వెంటనే ప్రియుడి ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోయాడు. ఇక ఇక్కడ నుంచి కామ కిలాడి లత తన పర్ఫార్మెన్స్ మొదలుపెట్టింది. తన భర్తకు మూర్ఛ వచ్చింది, కదలడం లేదు, సాయం చేయమని ఇంటి ఓనర్ దగ్గరకు పరిగెత్తుకెళ్ళింది. ఆ ఇంటి యజమాని మంచి మనిషి. మహేష్ పరిస్థితి చూసి కాస్త సాయంగా ఉండేవారు. అతను వెంటనే తనకు తెలిసిన డాక్టర్ను బ్రతిమలాడి ఇంటికి రావాలని కోరారు. సదరు డాక్టర్ ఇంటి ఓనర్ మీద ఉన్న గౌరవంతో వచ్చారు. కుర్చీలో కదలకుండా ఉన్న మహేష్ ను చూసి తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇతను చనిపోలేదని చెప్పాడు ఆ డాక్టర్. అంతే, లత గుండె బద్దలైపోయింది. మహేష్ ను తొందరగా గాంధీకి తరలించేందుకు ఇంటి యజమాని కూడా సాయం చేశాడు. ఆసుపత్రిలో మహేష్ కు చికిత్స అందించారు డాక్టర్లు. కానీ జూన్ 26న చికిత్స పొందుతూ చనిపోయాడు. అయితే మెడ మీద ఉరేసినట్టుగా గుర్తులు ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు గాంధీ డాక్టర్లు. పోలీసులు విచారణ చేయగా మూర్ఛ వచ్చిందని సహజ నటనతో మెప్పించి పోలీసుల కళ్లు కట్టే ప్రయత్నం చేసింది. కానీ డాక్టర్లు మాత్రం మెడకు ఉరేశారు, మెడ నరాలు చితికిపోయాయని చెప్పారు. దీంతో ముందు సూపర్ యాక్ట్రెస్ లత చెప్పిన మాటలు విన్న పోలీసులు పోస్ట్ మార్టం చేయించారు. అలాగే అంతర్గత అవయవాలపై కూడా పరీక్ష చేయాలని కోరారు. మొదట ప్రాథమిక నివేదిక వచ్చింది. కానీ పూర్తి నివేదిక కోసం పోలీసులు ఎదురు చూశారు. మరోవైపు లత ఆడిన డ్రామా వర్కౌట్ అయింది. గ్లిజరిన్ లేకుండానే బంధువుల ముందు ఏడ్చి పెడబొబ్బలు పెట్టి నంది రేంజ్ యాక్టింగ్ చేసింది. ఆమె సహజ నటన చూసి బంధువులు కూడా నమ్మేశారు. పిల్లలకు దిక్కెవరంటూ ఆమె రోదించిన తీరు అందరినీ కంటతడి పెట్టించింది. దగ్గరి బంధువులంతా చిన్న వయసులోనే నీకు దేవుడు అన్యాయం చేశాడని దేవుణ్ణి తిట్టేశారు. కానీ 23 ఏళ్లకే లవర్తో సైడ్ మంచింగ్ శృంగారం చేస్తుందని తెలియక అంతా గుడ్డిగా నమ్మేశారు. ఆ సమయంలో అంత్యక్రియలు అలా ముగిసిపోయాయి. బంధువులంతా ఇళ్లకెళ్ళిపోయారు. ఇంకేముంది, మన శృంగార వీరుడు విక్రమ్ కమల్ హాసన్ రేంజ్లో దిగిపోయాడు. ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది లత. లైఫ్ లో కొత్త బంగారు లోకం మొదలైంది. జీవితం చాలా బాగుంది. హత్య చేసి తప్పించుకోవడం ఇంత సులువా అని ఇద్దరూ పక్కపక్కలో ఇకఇకలు వేసుకున్నారు. ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్, డబ్బుకు డబ్బు, నచ్చిన ప్రియుడితో అన్లిమిటెడ్ శృంగారం ఆఫర్. ఇలా లతకు ఎవ్రీథింగ్ గోయింగ్ వెల్. కానీ ఆలస్యమైన పోస్ట్ మార్టం నివేదికతో పాటు ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా పోలీసులకు అందింది.
మహేష్ కు మూర్ఛ అనేదే లేదు, ఉరేసి చంపడంతో చనిపోయాడని 30 పేజీల నివేదిక ఇచ్చారు. దీంతో యాక్టింగ్ క్వీన్ కమ్ కిలాడి లేడీ లత ఇంటికెళ్లారు పోలీసులు. చిన్నగా పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి విచారణ చేశారు. మరి ఎంతైనా సీనియర్ నటి కదా, ముందే ప్రిపేర్ అయిన డైలాగులను మార్చి మార్చి మళ్లీ చెప్పింది. డాక్టర్లు మూర్ఛలేదని చెప్పారు, ఉరేసి చంపేశారని నివేదిక ఇచ్చారని చెప్పారు పోలీసులు. ఇక ఇక్కడ నుంచి డ్రామాలు ఆడితే నీకే నష్టం, మొత్తం నేరం చెప్పాలి. పిల్లలు తండ్రి కోసం మనోవేదన పడుతుండడం చూశాం, వారిని చూసైనా నీకు మనసు కరగలేదా అంటూ తమదైన శైలిలో విచారణ చేయడంతో చివరకు ఏడుస్తూ శృంగార పాఠాల కథతో పాటు సినిమా నేరం కథ కూడా చెప్పింది. దీంతో కమల్ హాసన్ విక్రమ్ కోసం అతని ఇంటికి వెళ్ళగా పరారీలో ఉన్నాడని గుర్తించారు పోలీసులు. ప్రస్తుతానికి నువ్వు చెప్పకూడదు తిను, మరో 2 రోజుల్లో అతను కూడా వచ్చి తింటాడు అని ముందు లతని లోపలేశారు. ఇక పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి గాలింపు చేపట్టారు. అలా కుటుంబం కోసం వచ్చి కష్టపడ్డ మహేష్ ను సొంత పెళ్లామే డ్రామాలాడి ప్రియుడితో చంపించింది. ఆ తర్వాత సహజ నటి యాక్టింగ్ చేసింది. దాదాపు ఇది జరిగి 3 నెలల పైన అవుతోంది. కానీ తాను చేసిన నేరం పోలీసులు కూడా కనిపెట్టలేకపోయారని చిలక పలుకులు బంధువులకు చెబుతూ ఏమార్చేసింది. కానీ పోస్ట్ మార్టంలో అంతా తెలుస్తుందని అస్సలు ఊహించలేకపోయింది. చిన్న మిస్టేక్ తో పెద్ద నేరం చేసిన ఈ లవర్స్ కలిసి ఇద్దరు పిల్లల జీవితాలను నాశనం చేశారు. ప్రాణాలతో వదిలేసి లేచిపోయిన పాప మహేష్ తనకున్న కొద్దిపాటి ఆస్తితో బిడ్డలను చూసుకునేవాడేమో. కానీ కామోద్రేకంలో కళ్ళు మూసుకుపోయిన లత తన సుఖం కోసం ఫ్యామిలీని పణంగా పెట్టింది. ఇద్దరు బంగారం లాంటి పిల్లలకు తండ్రిని దూరం చేసింది. ఇది వారి మానసిక పరిస్థితిపై ఎంతటి దుష్ప్రభావం చూపుతుందో వెలకట్టలేము. మరి సహజ నటి లతని అలాగే కమల్ హాసన్ విక్రమ్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.